బీఅర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతికి సంతాపం ప్రకటించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. బీఅర్ఎస్ ఎమ్మెల్యే లాస్య నందిత ఆకస్మిక మరణం విషాదం. తండ్రి అకాల మరణంతోని చిన్న వయసులో విద్యాధికారులు అయిన తనకు ఎమ్మెల్యేగా అవకాశం దక్కింది. అంతలోనే రహదారి ప్రమాదంలో ఆమె మరణించడం దురదృష్టకరం. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని, ఆమె కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని ప్రార్థించారు.
జోహార్ లాస్య నందిత, జోహార్ లాస్య నందిత గారు, జోహార్ లాస్య నందిత గారు, జోహార్ లాస్య నందిత గారు, జోహార్ లాస్య నందిత గారు.
జోహార్ లాస్య నందిత. కాంగ్రెస్ పార్టీకి విషాదకరమైన రోజు. ఒక యువ ఎమ్మెల్యే అతి పిన్న వయసులో ప్రజల చేత మన్ననలు పొంది ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి లాస్య నందిత గారు ఇవాళ కారు ప్రమాదంలో మరణించడం చాలా దురదృష్టకరం. బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా విషాదంలో మునిగిన రోజు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు కానీ, అదేవిధంగా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు నిరంజన్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి అండగా ఉండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీకి విషాదకరమైన రోజు. ఒక యువ ఎమ్మెల్యే అతి పిన్న వయసులో ప్రజల చేత మన్ననలు పొంది ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి లాస్య నందిత గారు ఇవాళ కారు ప్రమాదంలో మరణించడం చాలా దురదృష్టకరం. బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా విషాదంలో మునిగిన రోజు. ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు కానీ, అదేవిధంగా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు నిరంజన్ రెడ్డి గారు కానీ వారి కుటుంబానికి అండగా ఉండి వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆమె ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.